ఇడ్లీకి, దోశకి రోజు చట్నీ, కారం, పచ్చళ్ళు తిని బోర్ కొడితే ఒక్కసారి నేను చెప్పే ఈ శనగపప్పుల పొడి అయితే చేసుకొని తినండి. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందన్నమాట. చాలా ఈజీ రెసిపీ కూడా. ముందుగా శనగపప్పులన్నింటినీ వేయించుకొని పొట్టుతో సహా మిక్సీ జార్లో అయితే వేసుకోండి. తర్వాత కరివేపాకుని ముందు రోజే కడిగి కొంచెం డ్రై చేసి పెట్టుకోండి. అందులోనే తగినంత కారము, తెల్లగడ్డ రబ్బలు కూడా కొంచెం అలాగే పొట్టుతో కూడా వేసుకునేయాలి టేస్ట్కి సరిపడా. కొంచెం సాల్ట్ కూడా టేస్ట్కి సరిపడా వేసుకొని జస్ట్ అలా 2-3 టైమ్స్ పల్స్ ఇచ్చుకోవాలన్నమాట. అంతే, టేస్టీ టేస్టీ శనగపప్పుల పొడి అయితే రెడీ అనమాట. దీన్ని మీరు ఎక్కువ మిక్సీ చేసారంటే అది మెత్తగా అయిపోయి పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. ఆ శనగపప్పులు ఉండే ఆయిల్ అంతా బయటకు వచ్చి. సో జస్ట్ మీరు అలా పల్స్ అయితే ఇచ్చుకోవాలి. అప్పుడే మనకు ఈ పొడి చాలా రోజులైతే నిలువ ఉంటుంది పొడి పొడిగా ఉండటం వల్ల. సో మీరు కూడా ఇది ట్రై చేయండి. దీన్ని వేడి వేడి అన్నంలో కానీ నెయ్యి వేసుకొని తింటే ఇంకా టేస్ట్ అయితే చాలా సూపర్. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe for more videos.